క్లారిటీగా చూపించు.
హాయ్ అండి, ఈ బ్యాగ్ గురించి ఒక చిన్న టిప్ చెప్తూ వీడియో పోస్ట్ చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో నన్ను మామూలుగా వేసుకోలేదు. కామెంట్ సెక్షన్లో ఎక్కువ మంది కామెంట్ చేసింది ఏంటంటే వీడియో క్లారిటీగా లేదు, మాకు అర్థం కాలేదు అని.
లేదు.
సారీ అండి అందరికి కూడా. అందుకని ఈ వీడియోని మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను.
ఈసారి
ఈసారి మీకు వీడియోలో క్లారిటీగా చూపిస్తాను. అలాగే ఇంకొక చిన్న టిప్ కూడా ఈ బ్యాగ్ గురించి అయితే చెప్పేస్తాను. ఈ వీడియోలో చూపించినట్లుగా zip కి వెనక పార్ట్లో ఈ టిక్ టిక్ని సారీ ఈ టిక్ టాక్ని ఇలా వెనక పార్ట్లో పెట్టేసి అలాగే ఈ టిక్ టాక్ని zip ని రెండింటిని కలిపేసి లాగేయటమే.
తాను
మీకు మళ్ళీ చూపిస్తాను, ఒకసారి క్లారిటీగా అయితే చూసేయండి. ఇంకొక టిప్ చెప్పేస్తాను అన్నాను కదా, ఆ టిప్ ఏంటంటే మన కామెంట్ సెక్షన్లో ఒకరు కామెంట్ చేశారు, ఇలా zip ఫెయిల్ అయినప్పుడు మన దగ్గర కటింగ్ బ్లేడ్ ఉంటుంది కదా, ఆ కటింగ్ బ్లేడ్ తోటి ఆ zip కి కొంచెం గట్టిగా ప్రెస్ చేసి zip లాగేస్తే క్లోజ్ అవుతుందంట. అది వర్క్ అవుతుందా లేదా అని చెప్పి నేను ట్రై చేశాను.
నిజంగా
ఇది వర్క్ అవుతుందండి. మళ్ళీ టిక్ టాక్ తో పని కూడా ఉండదు.
ఇలాంటి
మంచి ఇన్ఫర్మేషన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినందుకు కూడా మీకు ధన్యవాదాలు.
ఇలాంటి
మీకు మంచి మంచి టిప్స్ కనుక తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇలాంటి
మంచి టిప్స్ తోటి నెక్స్ట్ వీడియోలో మీ ముందుకైతే వచ్చేస్తాను.
ఇలాంటి.
మంచి మంచి టిప్స్ కోసం ప్లీజ్ అండి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉంటాను మరి, బాయ్ బాయ్.